అందరికి ప్లేస్ నేను అది ఇప్పుడు ఇది బాలయ్య దగ్గరికి వచ్చిన బాలయ్య మీటింగ్స్. నేను ఐదు రోజులు ఇక్కడ మూడు రోజులు ఉండి పోతాం మేము.
కాదు, బిల్డింగ్ కింద ఈటీ అవి బట్టలు
ఇంకా సండే స్కూల్లో ఈ బుక్ ఇచ్చింది. ఈ బుక్లో ఇదిగో ఇది సిబిసి క్లాసెస్ ఇచ్చింది సండే స్కూల్ది.
సిబిసి క్లాసెస్ జరుగుతాయి.
అయితే థర్డ్ థర్డ్ ఇది నేను
ఆ పడుతులు ఉడకవాలి గిప్పుడు పడుతాను.
బుక్ ఇది. మళ్ళీ ఏమో నేను ఇగో ఇది వాక్యం, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తారి విస్తరించి భూమిని నీడి నిందించి దానిని లోపరచుకొను కొనుడి సముద్రపు చేపలను అక్కడ అక్క ఆకాశం ప పట్లులను పక్షులను భూమి మీద ప ప్రకృ ప్ర ప్రకు ప్ర ప్రాకు ప్రతి జీవిని ఏలు ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
వాక్యం నిందించి ఆకాశ పక్షులను ప్రాకు ప్రతి ఈ ఖాళీలు నింపిన.
ఇది ఆన్సర్స్. అయితే బైబిల్లో చూసి రాయమన్నారు, ఇది రాసిన. మళ్ళా గిది కూడా మోషేది, యెహోవా మన మనయందు ఆనందించిన ఆనందించిన ఎడల ఆ దేశంలో మన మనలను చేర్చి దానిని మన మనకిచ్చ మనకిచ్చుచును. అది పాలు తేనెలు ప్రవహించే దేశము. మళ్ళా చూడండి ఫ్రెండ్స్,
డాక్టర్లు కూడా చర్చి తరపున కొన్నట్టున్నారు.
ఇవ్వండి ఈడ ఏవేవి మిస్సింగ్స్ ఇట్లా రౌండ్ అప్ చేయాలి. ఈడ ఈడ ఈడ
ఓకే,
మళ్ళా ఇవ్వండి మేస్. మళ్ళీ ఇప్పుడు ఇది రాస్తాను. ఇది.
డ్రాయింగ్స్.